ఉత్తర తెలంగాణ రైతాంగం మళ్లీ పాత బాట పట్టింది. సర్కారు సూచన మేరకు మరోసారి పత్తి పంటకు సై అంటున్నారు. సీజన్ ఆరంభంలోనే వర్షాలు రావడంతో పత్తి సాగు పనులు ముమ్మరమయ్యాయి. గతేడాది పప్పు దినుసులు, మిర్చి పంటల సాగు ఆశించిన ధరలు ఇవ్వకపోవడంతో ఈసారి మళ్లీ పత్తి వైపు మొగ్గు చూపిస్తున్నారు రైతులు.
ఖరీఫ్ ఆరంభంలోనే వర్షాలు పలుకరించడంతో సాగు పనులు ముమ్మరమయ్యాయి. కరీంనగర్ జిల్లాలో గత ఏడాది పత్తి వద్దు, అపరాల సాగు ముద్దని ప్రభుత్వం ప్రచారం చేయడంతో అప్పట్లో అపరాలు వేశారు. కానీ అపరాలకు ఆశించిన స్థాయిలో ధర రాకపోవడంతో ఇప్పుడు మళ్లీ పత్తి వేస్తున్నారు రైతులు. గతేడాది సోయాబీన్, కందులు రైతును నట్టేట ముంచాయి. దీంతో వీటి విస్తీర్ణం తగ్గి పత్తి విస్తీర్ణం పెరిగిపోయింది.
ఈసారి ప్రజా మొత్తం కూడా రైతాంగం అందరూ కూడా పత్తి పంట వైపు మొగ్గడం జరిగింది. ఎందుకంటే ఉన్నంతలో పత్తి పంటే మమ్మల్ని రక్షించింది కాబట్టి అని చెప్పేసి ఈసారి సాగు కూడా ఏంటంటే పెద్ద ఎత్తున పత్తి పంటను సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొత్త కరీంనగర్ జిల్లా వరకు చూసుకున్నా కూడా 60,000 హెక్టార్లు ఈసారి పత్తి సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పాత జిల్లాగా చూసుకున్నప్పుడు మాదేవ్ ప్రాంతం మొత్తం కూడా మిర్చి పండించేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ఇవాళ ఈ మిర్చి పోయినసారి నష్టపోవడం ఫలితంగా మొత్తం కూడా పత్తి వైపు మొగ్గుతున్నటువంటి పరిస్థితి.
ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి. ఇక కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు 26,000 హెక్టార్లలో పత్తి పంట సాగైనట్లు వ్యవసాయ శాఖ గణాంకాలు చెబుతున్నాయి. కానీ అనధికారికంగా 60,000 హెక్టార్లలో ఉంటుందని అంచనా. ఇది 80,000 హెక్టార్ల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిశీలిస్తే సుమారు 1.5 లక్షల హెక్టార్ల వరకు పత్తి పంట సాగయ్యే అవకాశం ఉంది. పెద్దపల్లి, సిరిసిల్ల, కాటారం, మహదేవ్పూర్లోనూ ఈసారి పత్తి పంట పండిస్తున్నారు రైతులు.
గత సంవత్సరం సోయాబీన్ వేసినటువంటి రైతుకు, అదేవిధంగా పప్పు దినుసులు వేసినటువంటి రైతులకు చిప్పే మిగిలింది తప్ప ఒక్క రూపాయి కూడా మరి వాళ్ళు ముల్లె కట్టుకున్నటువంటి సందర్భం లేదు. అదేవిధంగా మిర్చి పండించేటువంటి రైతులు మరి బజార్లో పోసి తగలబెట్టుకున్నారు తప్ప మిర్చికి గిట్టుబాటు ధర కల్పించలేనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అదే పద్ధతుల్లో పత్తిని తగ్గించాలంటే ఉన్నటువంటి పత్తికి మరి మంచి బ్రహ్మాండమైనటువంటి ధర 5600, 5700, 5800 దాకా కూడా మరి కింటాల పత్తికి ధర పలికినటువంటి నేపథ్యం. అంటే ప్రభుత్వం ఒక అంచనా లేకుండా, ఒక దూరదృష్టి లేకుండా, ఎగుమతులకు దిగుమతులకు సంబంధించినటువంటి ఒక నాలెడ్జ్ లేకుండా రైతాంగానికి ఏదో ఫర్మానా జారీ చేసినట్టుగా చేయడం వల్ల ఇవాళ రైతాంగం కోట్లాది రూపాయలు మరి నష్టపోయారు.
గతేడాది పత్తి పంటకు క్వింటాలకు 5,500 రూపాయలకు పైగానే ధర పలికింది. ఈసారి కూడా ఇదే ధర ఉంటుందని భావిస్తున్నారు రైతులు. సోయాబీన్, కందులు, అపరాల సాగు ఈసారి గణనీయంగా తగ్గనుంది. మొత్తం మీద ఉత్తర తెలంగాణ రైతులు పత్తి సాగుకు ప్రాధాన్యం ఇస్తూ తమ పాత ట్రెండ్కు సై అంటున్నారు.